తిరుమల పరకామణిలో చోరీ చేసిన రవికుమార్ ఓ వీడియోను విడుదల చేశారు. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో ఓ తప్పు చేశానని, ఆ తప్పును మా కుటుంబ సభ్యులు నేను మహాపాపంగా భావించి ప్రాయశ్చిత్తంగా నా ఆస్తిలో తొంభై శాతం ఆస్తులను టీటీడీకి ఇవ్వడం జరిగిందని పరకామణి కేసులో ఏవన్గా ఉన్న ముద్దాయి రవికుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఎవరికీ వాటాలు ఇవ్వలేదని, కొందరి ఒత్తిళ్లకు లోనేనని ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఇతరులకు నా ఆస్తిని కానీ డబ్బులు కానీ ఇచ్చానని చెబుతున్నారని, నేను ఎందుకు ఇస్తానని ప్రశ్నించారు. కొంతమంది నన్ను బ్లాక్మెయిల్ చేశారని, వారిపై కూడా కేసులు పెట్టానని అన్నారు. నా శరీరంలో శస్త్రచికిత్స చేసుకున్నామని మాట్లాడుతున్నారని, దీనిపై కొందరు డిబేట్లు నడిపిస్తుండడం మమ్మల్ని చాలా క్షోభకు గురిచేస్తోందన్నారు. న్యాయస్థానం ఆదేశిస్తే నేను ఎలాంటి వైద్య సేవలకైనా సిద్ధమేనని పేర్కొన్నారు. నేను ఎలాంటి శస్త్రచికిత్స చేసుకోలేదని నిరూపించుకుంటానని అన్నారు.
నా పేరు రవికుమార్ అండి. నేను పెద్దజీయర్ స్వామి మఠంలో కొంతకాలంగా గుమాస్తాగా పనిచేస్తున్నాను. అలాగే కేబుల్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉన్నాను. గత రెండు సంవత్సరాల క్రితము ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖున రెండు వేల ఇరవై మూడు ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో తొంభై శాతం స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేరు రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరు ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అదే కాకుండా నా ఆస్తి నేను స్వామివారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అదే కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేయడము బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. అది నా నా బాడీలో, నా అవయవంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత రెండున్నర సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాము. వాటి గురించి డిబేట్లు పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు. వీరు చెప్పేవన్నీ ఏది కూడా వాస్తవాలు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నా మనోవేదన ఈ రోజుటికి నేను నా భార్యాపిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజు లేదు. దయచేసి ప్లీజ్.